యాక్చువల్లీ నేను ఎవరినైనా యాక్ట్రస్ని కానీ ఎవరినైనా ఇంటర్వ్యూ చేసేటప్పుడు నార్మల్గా కమిట్మెంట్ అలాంటి ఇష్యూ మీకు వచ్చిందా అని అడుగుతాను ప్రతిసారి ఎవరు వచ్చినా నేను అడిగే ఒక క్వశ్చన్ అయితే ఇది పక్కా ఉంటుంది కానీ నేను మిమ్మల్ని అడుగుతున్నా మీరు ఎప్పుడైనా కమిట్మెంట్గా వెళ్ళారా సినిమా ఆఫర్ కోసం సినిమా ఆఫర్ కోసం వెళ్ళలేదు బట్ ఒక రీసెంట్లీ రీసెంట్లీ ఒక అసలు కమిట్మెంట్ ఇచ్చే అమ్మాయిలతో ఎలా ఎంపతైజ్ అవ్వాలి అని ఆలోచించి ఒక్క డైరెక్టర్తో నేను మాట్లాడడం స్టార్ట్ చేశాను ఎంత అబ్యూజివ్గా అనిపించింది అంటే వామిటింగ్ వచ్చింది నాకు తర్వాత ఇంకా నమస్కారం వద్దు నాట్ ఇంట్రెస్ట్ నాకు ప్రొడ్యూస్ చేయడానికి రెడీ ఉండే నా స్టోరీకి నువ్వు షూట్ స్టార్ట్ చేయి నేను డబ్బులు ఇస్తా అని చెప్పి మేనేజర్ని సెట్ చేస్తాడు అంత టీవీని సెట్ చేస్తాడు అంత నా వల్ల అవ్వట్లేదు నాతో కాదు అని నా పావర్టీ బతుకు నేను బతికిస్తాను పర్లేదు అలవాటు అయిపోయింది నాకు అని చెప్పి లైట్ తీసుకున్నాను మీరు సినిమా ఇండస్ట్రీలో చేయలేదు ఇబ్బంది కూడా అంటే అంటే చేసిన ఇబ్బంది పెట్టలేదు ఇబ్బంది పెట్టలేదు కాబట్టి కానీ ఒక్క సినిమా సగం నుంచి ఇబ్బంది పెట్టడం స్టార్ట్ చేశారు అది నేను ఇంకా హరాస్మెంట్ ఇంకా జాగ్రత్తగా అతి జాగ్రత్తగా నా ఫ్రెండ్ ఎప్పుడు వెళ్ళినా అటాక్ చేశారు లిటల్గా అప్పుడు ఫస్ట్ ఐడ్రీమ్ ఇంటర్వ్యూలో చెప్పిన ముచ్చట అనేది సో ప్రొడ్యూసర్ డైరెక్టర్ వాళ్ళు ఇప్పుడు చాలా ఫేమస్ వాళ్ళు ఇద్దరు కలిసి నా మీద చాలా ట్రై చేసి ట్రామటైజ్ అయిపోయినా నేను అది అంటే ట్రైలర్ ఫుల్ హిట్ అయిపోయిందని చెప్పి ఆఫ్టర్ పార్టీ అరేంజ్ చేశారు ఆఫ్టర్ పార్టీలో ఫోర్స్ నాకేమో మొహమాటం ఇప్పుడు నాకు ప్రేమ పెరు లేక పెరిగిన అమ్మాయిని కదా సో నేను నలుగురిలో బిలాంగ్ అవ్వాలి అనే కొద్ది పీపుల్ ప్లీజర్ అంటారు దీన్ని ఇంగ్లీష్లో ఆ పీపుల్ అందరూ నా గురించి పాజిటివ్గా ఆలోచించాలనే ప్రెషర్లో మొహమాటం ఎక్కువ వచ్చేస్తుంది నో చెప్పడం కష్టమైపోతుంది ఒక అంటారు చూడండి మొహమాటానికి వెళ్తే వచ్చిందని అలా నో చెప్పడం రాక ఫోర్స్ఫుల్గా మందు తాగిస్తే తాగేసా నాకు మందు పడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల ఏంటంటే మందు తాగితే ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది సో నాకు ఇష్టం ఉండదు మందు తాగడం అనేది నాకు ఇష్టం ఉండదు బట్ మొహమాటం కొద్దీ తాగు తాగు అనేసరికి తాగుతున్నా ఏ తాగని ఇలా ఇలా ఇట్లా పెట్టి తోసేస్తారు ఇలా పెట్టి పోసేస్తారు చూసా చూసా అలా చేసేసరికి అవుట్ అయిపోయా అవుట్ అయిపోయిన తర్వాత నా బాయ్ ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళా ఎందుకన్నా మంచిది మా మామిడికి ఫోన్ వచ్చింది పల్లెటూరు నుంచి ఊర్లో నుంచి కాల్ వచ్చేసరికి నేను అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది నువ్వు నీ దగ్గర ఫోన్ ఉంది నేను మన ఉంటే కాల్ చేయు మన వాళ్ళు ఇక్కడ ఇక్కడే ఉంటారు టెన్షన్ లేదు నువ్వు వెళ్ళా అని చెప్పి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి నేను ఒక్కదానే ఉన్నాను డిసైడ్ అయ్యి ఇంకా ఇంటికి రా సారీ కార్లో డ్రాప్ చేస్తే మనం తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు కార్ది టైర్ రిపేర్ ఉంది మన ప్రొడ్యూసర్ గారు డ్రాప్ చేస్తారు వాళ్ళు ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నేను రిపేర్కి వెళ్తా అని మన డైరెక్టర్ నన్ను ప్రొడ్యూసర్ దగ్గర ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తే కింద ఉన్న ఏదో ఫోన్ పట్టుకొని నాటకాలు చేసి డ్రైవర్ రావడానికి ఇంకో ట్వంటీ మినిట్స్ పడుతుగంటగా అయిత్రి రాత్రి అవుతుంది కదా పైన కూర్చుందా అని వెళ్ళి డ్రెస్ లాగడం స్టార్ట్ చేసిండు నన్ను నా డ్రెస్ కాపాడింది పెద్ద గౌన్ ఉండే మా డిజైనర్ అన్నీ కుట్లేసింది లూజ్ ఉందని చెప్పేసి ఎక్కడికక్కడ స్టిచ్చెస్ చేసి చాలా థిక్ క్లాత్ ఉండే ఇలా పట్టుకొని మొత్తం డ్రెస్ అంతా ఇలా పట్టుకొని కూర్చున్నా మూలకి ఒక గంట సేపు హరాజ్ చేసి నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది నేనేమో తాగేసి ఉన్నా నాకేం అర్థం కావట్లేదు అలా కొట్టేసుకొని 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 లాస్ట్కి గంట చూసాడు దాని తర్వాత ఏం పని అయ్యేటట్లేదని మళ్ళీ మన డైరెక్టర్ ఫోన్ చేస్తే మళ్ళీ వాళ్ళే వచ్చి తీసుకెళ్లారు అందులో కార్లు మళ్ళీ వేరే వాళ్ళు ఉన్నారు ఓకే ఏమనుకుంటున్నారు నా జుడ్డు జరిగిపోయి ఉంది నేను ఏడుస్తున్నాను పని అయిపోయింది అని వీళ్ళు ఇట్లా చూస్తారు ఇలా చూస్తున్నారు దాని తర్వాత వీళ్ళని ఫాలో అవుతూ ఇంకొక ఈవెంట్ మేనేజర్ బైక్ మీద వస్తున్నాడు నేను ఫుల్ షాక్లో డ్రామాలో అసలు ఏం జరిగిందని ఇట్లా ఇలా కూర్చొని పోయి ఉన్నా నా ఇల్లు వచ్చింది దిగిపోయా ఆ ఈవెంట్ మేనేజర్ వచ్చి ఇట్లా గట్ గలీజ్గా హక్ చేసుకొని అంతా నొక్కేస్తున్నాడు ఇలా తిరుగుతున్నాయి నాకు పని చేయట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ షాక్లో ఉన్నా డిసోసియేషన్లో ఉన్నా ఫ్రీజ్ మోడ్లో ఉన్నా తాగేజ్ ఉన్నా ఇలా చేసేసరికి నేను ఒక పది రోజులు నార్మల్ మన తినలేదు నిద్రపోలేదు ఎస్ట్ అలా నుంచి నీళ్ళు పోతూ ఉన్నాయి నీళ్ళు పోతున్నాయి సో ఇలా జరిగిన తర్వాత ఇంకా ఆ సినిమా అయిపోయేదాకా నా బాయ్ ఫ్రెండ్ని పక్కన పెట్టుకొని నేను రాను నేను ఒక్కసారి వెళ్ళాను అది కూడా ఎందుకు వెళ్ళా అంటే ఇప్పుడు ఇది జరిగింది ప్రూఫ్ లేవు నేను ప్రూఫ్ చేసుకోలేను అప్పటికి నేను ఆ సినిమా మీకు తెలిస్తే తెలిసిపోతుంది నేను సడన్గా మాయమైపోతాను ఎండింగ్లో క్లాస్లో నేను కనిపించాను ఎందుకు ఈ క్యారెక్టర్ మాయమైపోయింది అని క్వశ్చన్ వస్తుంది ఆడియన్స్కి నా నేనేంటంటే ఇప్పుడు అందరికీ ఏం చెప్పాడు గాయత్రి సీరియస్గా లేదు నాకు ఫోన్లు ఎత్తట్లేదు టైం ఇవ్వట్లేదు అసలు అమ్మాయికి సిన్సియారిటీ లేదు అలా ఇలా అని నా గురించి నెగటివ్గా మాట్లాడడం స్టార్ట్ చేసాడు ఆ మాట నిజం అవ్వద్దు నా సినిమాలు వేరే సినిమాలు కావద్దు ఈమె వర్క్ ఎథిక్స్ లేవు ఈమె హార్డ్ వర్క్ చేయదు అన్న పేరు ఖరాబ్ కావద్దు అని ఒప్పుకున్నా కాబట్టి ఫినిష్ చేస్తా అన్నట్టు జాగ్రత్తగా ఫినిష్ చేసుకున్నా గాయత్రి గుప్తా అంటే క్యూట్నెస్ అదైతే క్యూట్ నేను చాలా అంటే ఫ్యామిలీ ఆడియన్స్లో బాగా కనెక్ట్ అయిన అమ్మాయి సడన్గా ఎందుకు ఇలా అయిపోయింది ఎందుకు ఇలా చేస్తుంది వీడియోలు యూట్యూబ్లో వీడియోలు ఏమైంది అమ్మాయికి అనే క్వశ్చన్స్ మొదలయ్యడం స్టార్ట్ అయ్యాయి అంటే తన లైఫ్ని తనే ఖరాబ్ చేసుకుంది అని అనే వాళ్ళకి ఎవ్వరికీ లైఫ్ కరాబ్ చేసుకోవాలని ఉండదు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంట్లో ట్రామా రావడం వల్ల బేసిక్ గా డార్క్ కామెడీ కామెడీ అనేది ట్రామా రెస్పాన్స్ మీరు ఎవరైనా చూడండి ఎక్కువ నవ్వుతున్నారు ఎక్కువ నవ్విచ్చే వాళ్ళు ఉంటారు ఎక్కువ జోకులు చెప్పే వాళ్ళు ఉంటారు వాళ్ళ లోపల చాలా డిప్రెషన్ ఉంటుంది అది దాచిపెట్టుకోవడానికి కామెడీ అనేది డిఫెన్స్ మెకానిజం అనమాట సో ఎవరైతే ఎక్కువ నవ్విస్తుంటారో అందరినీ అందరినీ సంతోషం పెట్టడానికి ఎవరైతే ప్రయత్నిస్తుంటారో వాళ్ళు జీవితంలో సీక్రెట్ గా డిప్రెషన్లో ఉన్నారు ఓకే సో నేనేంటంటే చలో ఇంట్లోంచి అయితే వచ్చేసిన ట్వంటీ ఫైవ్ తర్వాత ఎల్లే ఎల్లగొట్టారు ఇంట్లోంచి పంపించేశారు బయటకు వచ్చేసిన బయటకు వచ్చిన తర్వాత చలు నా లైఫ్ నా కంట్రోల్లోకి వస్తుంది కదా అమ్మాయ హ్యాపీగా ఉన్నా అనుకున్నా కానీ సోషల్ డ్రామా గురించి నాకు తెలియదుగా ఓన్లీ ఇంట్లో వాళ్ళే అబ్యూస్ చేస్తారని తెలుసు కానీ బయట వాళ్ళు అబ్యూస్ చేస్తారని తెలియదు ఇది ఒక షాక్ కానీ ఇది ఎవరికి చెప్పుకోవాలి నన్ను జస్టిస్ ఎక్కడ తెచ్చుకోవాలి నన్ను ఎవరు సపోర్ట్ చేస్తాడు నా డివోర్స్ తెచ్చుకోవడానికే తల కింద నేలకు రాయాల్సి వచ్చింది లాయర్స్ అబ్యూస్ చేశారు పోలీస్ స్టేషన్లో ఎవరు దేకరు సో అసలు ఒక అమ్మాయి సింగిల్గా ఉంటే ఎవ్వరు దెక్కరు ఎవ్వరు దెక్కరు ఎవ్వరు దగ్గరు వీలైతే గెలుకుదామని చూస్తారు ఎందుకంటే ఎవడు అడిగేటోళ్ళు సో ఇవన్నీ చూసిన తర్వాత జస్టిస్ అనేది జోక్ జస్టిస్ అనేది డబ్బు లేకపోతే మొగోడు సపోర్ట్ సిస్టమ్ లేకపోతే జస్టిస్ ఇస్ జోక్ ఫర్ అ ఉమెన్ అందుకే ఫెమినిస్ట్ అయినా నేను ఉత్తగానే కాలే సో నేను ఎప్పుడు నవ్వుకుంటూ బయటికి కనిపించాను ఎందుకంటే నువ్వు హెల్దీగా ఉంటే నవ్వుకుంటూ ఉంటే క్యూట్గా ఉంటేనే ఇండస్ట్రీ పట్టించుకుంటుంది నీ ప్రాబ్లమ్స్ కావాలి నీ ఆరోగ్యం బాధలేకపోతే ఎవడికి కావాలి నువ్వు బాధలో ఉంటే ఎవడికి కావాలి అదే కదా సొసైటీ డబ్బులు దంపాస్తున్నావా గా ఉన్నావా నా సినిమాకి పనికొస్తావు అంతకన్నా ఎవరికి అవసరం లేదు కాబట్టి నా బాధను ఎప్పుడు దాచుకొని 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 దాచుకొనించా అది ఎంత దాచుకున్నా అంటే స్పైన్ అతుక్కునే అతుక్కునేదాకా ఎఫెక్ట్ అయింది అంటే నాకు టూ ఇయర్స్ బ్యాక్ తెలిసింది అంటే ఓన్లీ పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు డాక్టర్స్ మొత్తం ఎప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి పెయిన్ కిల్లర్స్ ఫిజియోథెరపీ ఇవే నడుస్తుంది కానీ యాక్చువల్ రీజన్ రూట్ కాస్ ఏంటి అసలు ఎందుకు వస్తుంది నాకు నేను ఆయుర్వేదిక్ లైఫ్ ఇప్పుడు మా పేరెంట్స్ ఎంత ట్రామా చేసినా ఆయుర్వేదిక్ లైఫ్ స్టైల్ నాది శిబిరాల్లో పెరిగా వేదాలు నేర్చుకున్నా ఎవ్రీ సమ్మర్ హాలిడేస్ మమ్మల్ని శిబిరంలో వన్ మంత్ వేసేవాళ్ళు వేదాలు నేర్చుకోవడం హోమం చేయడం ఇంట్లో మేము ఐదుగురం కూర్చొని మొత్తం హోమం చేస్తాం కంటే అవునా అది కూడా వీడియోస్ చేయబోతున్నాం వెళ్ళిగా అవునా సో అట్లా స్పిరిచువల్ ఫ్యామిలీలో పెరిగాను కానీ ప్రేమ దొరకలేదు కదా సో ప్రేమ దొరకకపోవడం వల్ల ఏమవుతుందంటే అది లోపల కూర్చుండిపోయింది పెయిన్ అంతా కూర్చుండిపోయింది ఆ కూర్చొని కూర్చొని స్పైన్ ఇట్లా వంకరైపోయింది మా మెడిసిన్స్ దొరకట్లేదు ఇంత హెల్దీ లైఫ్ నేను జంక్ ఫుడ్ తినను నాకు బ్యాడ్ హ్యాబిట్స్ లేవు మసాలాలు తినను బిర్యానీలు తినను అడ్డమైన నూనె తినను చాలా ఆర్గానిక్గా డీటాక్స్ చిన్నప్పటి నుంచే మా ఇంట్లో డీటాక్స్ అలవాటు యోగా అలవాటు నేను యోగా ఛాంపియన్ నేషనల్ ఛాంపియన్ నేను కరాటే వచ్చేసాను చిన్నప్పుడు గ్రీన్ బెల్ట్ దాకా ఉంది సో ఇంత హెల్దీ లైఫ్ స్టైల్ పెట్టుకొని ఇంత చేసి నా ఆరోగ్యం ఎందుకు పాడైంది అనే ఒక క్వశ్చన్ నన్ను ఎప్పుడు హాన్ చేసేది దీని రూట్ కాజ్ ఏంటి అసలు ఎందుకు వచ్చింది నాకు ఇది అని ఎప్పుడు కొట్టుకునేదాన్ని డాక్టర్ దగ్గర వెళ్ళిన ప్రతిసారి ఎంఆర్ఐ స్కాన్లు ఆ స్కాన్లు ఈ స్కాన్లు అన్నీ తీస్తారు కానీ నార్మల్ ఏం లేదు నువ్వు జస్ట్ ఎక్కువ ఆలోచిస్తున్నావు వెళ్ళిపో దీని మెడికల్ అబ్యూస్ అంటారు అంటే నీ బా నీ బాధని కరెక్ట్గా డయాగ్నోస్ చేయకుండా వచ్చిన పేషెంట్ని దులిపేసుకున్నావా నాకు నాలుగు డబ్బులు వచ్చాయని ఆలోచించే డాక్టర్లు ఉండడం వల్ల చాలామంది అమ్మాయిలు ఆటో బలి అయ్యారు ఇప్పుడు సెన్సెస్లో తెలుస్తుంది ఏంటంటే ఎయిటీ పర్సెంట్ ఆఫ్ ఉమెన్ హ్యావ్ ఇమ్యూన్ కండిషన్ ఆల్ ఓవర్ ద ప్లానెట్ బహ్ దట్ ఈస్ బికాస్ ఆఫ్ డిప్రెషన్ గివ్ బై పేట్రియార్కి బహ్ అందుకే పెళ్ళిలో పట్లే ఆడోళ్ళు క్రిమినల్స్ తయారవుతున్నారు అవుతున్నారు నేను యాక్చువల్గా ఇందాక మీరు ఒక పాయింట్ని నేను మిస్ అయిపోయి మళ్ళీ వేరే కోశ్లోకి వెళ్ళిపోయాను యా డబ్బులు క్రౌడ్ మీకు ఏదో ఇబ్బంది అయితే హెల్త్కి నేను క్రౌడ్ ఫండేట్ చేసుకున్నాను అని అన్నారు ఇప్పుడు ఎలా ఉంటున్నారు మరి మీకు ఇప్పుడు ఎలా ఇప్పుడు క్రౌడ్ ఫండింగ్ చేసినప్పుడు కూడా నాకు రావాల్సిన నాకు ఒక పదిహేను లక్షలు అట్లా అవసరం ఉండే క్రౌడ్ ఫండింగ్లో ఎంత టూ ల్యాక్స్ ఏమో వచ్చాయి అందులోంచి కొంచెం బాగా మంచి పర్సంటేజే ఆ క్రౌడ్ ఫండ్ వెబ్సైట్ వాళ్ళు తీసేసుకున్నారు ఆ ప్రమోషన్ ఈ ప్రమోషన్ అని చాలా బాధేసింది దాని తర్వాత బాగా ఆలోచిస్తే ఒక్క ఫోన్ కాల్ షుడ్ క్యాన్ చేంజ్ మై లైఫ్ ఒక్క ఫోన్ కాల్ క్యాన్ చేంజ్ మై లైఫ్ అని అనుకున్నా సరే క్రౌడ్ ఫండ్కి హెల్ప్ అవుతుంది ఐ డ్రీమ్కి వచ్చి ఇక్కడ ఇంటర్వ్యూ చేశారు రెండు మూడు ఇంటర్వ్యూస్ చేసా సో దట్ పీపుల్ విల్ నో దిల్ గివ్ అని బట్ కొన్ని వచ్చాయి స్కూల్ ఫ్రెండ్స్ కొంతమంది ఫ్యాన్స్ కొంతమంది ఎంత వేస్తారు అలా ఒక టూ ల్యాక్స్ దాకా అయింది బట్ ఒకసారి ట్రై చేద్దామని సందీప్ రెడ్డి వంగ ఫ్రెండ్ అనమాట నాకు ఫిదా టైంలో నేను యాక్టింగ్ చాలా బాగా చేస్తామని ఫేస్బుక్లో నాకు మెసేజ్ పెట్టి నంబర్ షేర్ చేసుకొని అట్లా పరిచయం అయ్యారు సో సందీప్కి మెసేజ్ చేసా పెద్దది ఒకటే ఒక మెసేజ్ పెట్టా సందీప్ ఇలా ఉంది నా పరిస్థితి నాకు అర్థం కావట్లేదు ఏం చేయాలో రిలీ నీడ్ సమ్ హెల్ప్ నాకు ఇన్ని డబ్బులు అవసరం అనే కనీసం కనీసం నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ మనీ వచ్చిన ఐ కెన్ స్టార్ట్ మై ట్రీట్మెంట్ నేను బిడ్డని అయిపోయినా వన్ ఇయర్ అవుతుంది ఏం లేదు మా ఓనర్కి డబ్బులు కట్టుకోలేదు ఖాళీ చేయమంటున్నాడు ఇలాంటి పరిస్థితుల్లో నీ రిపోర్ట్స్ పంపించి అన్నాడు మెసేజ్ ఒకటి పెడితే రిపోర్ట్స్ పంపించా ఎంత కావాలి నాకు ఈ ట్రీట్మెంట్స్కి నీకు ఫస్ట్ త్రీ మంత్స్కి కావాల్సిన ట్రీట్మెంట్ ఎంత అవుతుందో అవన్నీ నాకు లిస్ట్ పెట్టు డీటెయిల్డ్గా అంటే మొత్తం అదొకటి పీపీటీ తయారు చేసి పంపించా పంపిస్తే ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ రెండు ఒక వన్ వీక్లో వేసేసాడు కలవలేదు ఏం లేదు జస్ట్ ఒక మెసేజ్ కాంబ్యూ రెండు మూడు మెసేజ్లో డబ్బు వన్ వీక్లో వేసేసాడు డబ్బులు సో అలా ట్రీట్మెంట్కి వెళ్ళి వన్ మంత్ బెంగళూరులో ఉండి మళ్ళీ ఇంకోసారి వెళ్ళి ట్రీట్మెంట్స్ తీసుకొని అక్కడ యోగా బ్రెత్ వర్కౌట్ ట్రామ్ అంటే లోపల కూర్చున్న కోపం నాకు ని న్యాయం జరగలేదు చిన్నప్పటి నుంచి అన్యాయం జరుగుతూ జరుగుతూ ఆ లోపల దాచుకున్న కోపం అంతా కూర్చుండిపోయింది దాన్ని రిలీజ్ చేసి కుండలిని వైక్నింగ్ అంటారు అనమాట అది బ్రీదింగ్ ఎక్సర్సైజ్ త్రూ మెడిటేషన్ త్రూ యోగా త్రూ ప్రాణాయామం త్రూ చేస్తాం సో అలా ట్వంటీ వన్ డేస్ సైకిల్ ఒకటి చేస్తూ డీటాక్స్ లోపల ఉన్న డిటాక్స్ చేస్తూ పంచకర్మ ఒక ట్రీట్మెంట్ ఉంది పంచకర్మ దగ్గర నుంచి నాకు ఎంత రిలీఫ్ స్టార్ట్ అయిందంటే కూర్చొని ఏడ్చుకున్నా నేను ఓకే చాలు అంటే నాకు డాక్టర్స్ నువ్వు చచ్చిపోతావు చెప్పేశారు నువ్వు చచ్చిపోతావు దీనికి సొల్యూషన్ లేదు పెయిన్ కిల్లర్స్ పెయిన్ మేనేజ్మెంట్ తప్పం లేదని నాకు అక్కడ నుంచి భయమయ్యి ఎవడేమనుకుంటే నాకే నేను ఫస్ట్ చావడం ఏంటని చెప్పి క్రౌడ్ ఫండ్ ఆప్షన్ చేసుకున్నామా ఎందుకంటే ఫ్యామిలీ కూడా లైట్ తీసుకున్నారు నన్ను తీసేసుకునేసరికి ఇంకా ఇంకా ఆప్షన్ లేదన్నట్టు అది చేసుకున్నారు సో అమ్మయ్యా నేను చచ్చిపోను ఐ కెన్ లివ్ నవ్ ఐ నో హౌ టు హీల్ మై సెల్ఫ్ నా హీలింగ్ నేను అర్థం చేసుకున్నా ఫస్ట్ ఇది ట్రామా వల్ల వచ్చింది ఆ ట్రామా రిలీజ్ చేసుకొని ఫర్దర్గా ట్రామా ఇయ్యని మనుషులతో మాత్రమే స్నేహం చేయాలి ట్రామా ఇచ్చేవాళ్ళు వద్దు డ్రామా ఇచ్చేవాళ్ళు వద్దు అని డిసైడ్ అయితే తొంభై పర్సెంట్ నా సర్కిల్ మొత్తం కట్ అయిపోయింది ఇప్పుడు నా జీవితంలో నలుగురు మిగిలేరు